Mahesh Babu Rajamouli సినిమాపై చాలా అంచనాలున్నాయి. ఏదైనా ఒక్క అప్డేట్ అయినా వస్తుందేమో అని ఫ్యాన్స్ వెయిట్ చేస్తున్నారు. కానీ ఆ విషయంలో rajamouli ఎలాంటి అప్డేట్ ఇవ్వకపోవడంతో ఫ్యాన్స్ హర్ట్ అవుతున్నారని తెలుస్తోంది. Mahesh Babu చివరగా guntur kaaram మూవీతో ప్రేక్షకుల ముందుకొచ్చారు. అయితే ఆ మూవీ అనుకున్నంత పెద్ద సక్సెస్ అవ్వలేదు. దీంతో నెక్స్ట్ మూవీ కోసం ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అందులోనూ rajamouli అనే సినిమా అనేసరికి మరిన్ని అంచనాలున్నాయి. ఈ మూవీ హాలీవుడ్ రేంజ్ లో ఉంటుందని ప్రచారం జరుగుతోంది. Mahesh Babu కూడా శారీరకంగా తన పాత్ర కోసం తనను తాను సిద్ధం చేసుకోవడం ప్రారంభించాడు. అతను పొడవాటి జుట్టు, గడ్డం కూడా పెంచినట్లు రీసెంట్ ఫోటోల ద్వారా తెలిసిందే. అయితే ఇప్పుడు మహేష్ ఫ్యాన్స్ rajamouli పై ఓ కారణం వల్ల నిరాశకు గురవుతున్నట్లు తెలుస్తోంది. మే 31న సూపర్ స్టార్ గా పేరు తెచ్చుకున్న Mahesh Babu తండ్రి కృష్ణ పుట్టినరోజు. ప్రతి మే 31వ తేదీన Mahesh Babu సినిమాలకు సంబంధించిన కొన్ని అప్డేట్స్లు వస్తుంటాయి. అయితే ఈసారి మాత్రం rajamouli తో చేయబోయే సినిమా గురించి పూర్తిగా సైలెంట్ గా ఉండిపోయింది. ఈ రోజే సినిమా ప్రకటన వస్తుందని అభిమానులు అనుకున్నారు. కానీ ఏమీ జరగలేదు. అది ఆయన అభిమానులను పూర్తిగా నిరాశపరిచింది. షూటింగ్ ప్రారంభించే ముందు rajamouli తన సినిమా గురించి ప్రెస్ మీట్ ద్వారా ప్రకటించారు. అతను నటీనటులు, సిబ్బందిని కూడా ప్రకటించాడు. కానీ తెలియని కారణాల వల్ల సమయం తీసుకుంటోంది. ఈ ఏడాది ఈ సినిమా షూటింగ్ ప్రారంభం కావచ్చు. చాలా హై టెక్నికల్ స్టాండర్డ్స్ తో పాన్ ఇండియా బిగ్గీగా ఈ చిత్రాన్ని ప్లాన్ చేయనున్నట్లు సమాచారం. ఈ చిత్రం నిర్మాణంలో కనీసం 1 నుండి 2 సంవత్సరాలు పడుతుంది. ఇది Mahesh Babu అభిమానులకు నిరాశ కలిగించే వార్త.